ఏం రేటు చెప్తున్నా జత?
నలభై ఒకటి చెప్తాను.
నలభై ఒకటి. యాది ఇది? నెల్లూరు జోడిపి కదా.
కదిరి సంతలో ఏం రేట్ అన్నానా?
నలభై ఒకటి.
జత జత కొమ్ములు తిరిగిన నెల్లూరు జోడిపి పొట్టేలు నలభై ఒక్క వెయ్యి జత. ఎట్లా అడుగుతున్నారన్నా?
ముప్పై ఆరుతో అడుగుతున్నారు.
ముప్పై ఆరుతో అడుగుతున్నారు.
ముప్పై ఆరుతో అడుగుతున్నారు. రేటు జరుగుతూ ఉంది. ఒక
తాడేపల్లి గూడెం నుంచి కానీ అన్నగారు
ఎంత ఒక ఇరవై ముప్పై కేజీలతో వస్తాయి.
ముప్పై కేజీలతో
ముప్పై కేజీలతో వస్తాయి. పెద్ద సైజు నెల్లూరు జోడిపి. ఏమి రేటు చెప్పినారు నా జత? జత
కదిరి సంతలో లోకల్ బ్రీడ్ పొట్టేళ్ళు
ఏమి రేటు చెప్పు జత?
జత పదమూడు వేల ఎనిమిది వందలు చెప్తాడా.
పదమూడు వేల ఎనిమిది వందలు.
పదమూడు వేల ఎనిమిది వందలతో చెప్తున్నారు. తేరా హజార్ ఆట్ సో రూపాయ జోడి. ఒక ఆరు నుంచి ఏడు నెలల పొట్టేలు పిల్లలు అయితే ఉంటాయండి ఇవి. ఒక పది పది పదకొండు కేజీలు మాంసం పరంగా అంతేనా?
ఏం రేటు నా జత? అన్నా ఏ రేటు కొంటే రేటు జత? ఒకటి పదిన్నర.
ఒకటి పదిన్నర అంటే జత ఇరవై ఒకటి.
ఒకటి పదిన్నర. ఇరవై ఒకటి జత.
ఇరవై ఒకటి అయితే చెప్తున్నారు జోడి.
పదిన్నర ఒకటి అంటే ఇరవై ఒకటి జత.
ఇవి ఒక పద్నాలుగు కేజీలు మాంసం పడేటివి అయితే కనిపిస్తున్నాయి.
అంతే. పన్నెండు పద్నాలుగు అట్లా ఉంటాయి.
ఇరవై ఒకటి జత అయితే ఉన్నాయండి.
పెద్ద కట్ట, పెద్ద గుంపు.
ఒకటి చేయి కొడితే ఒకటి వేయలేడు.
ఏం రేటు చెప్తున్నా జత?
ఎట్లన్నా ఇవి కట్ట?
ఏం రేటు?
ఇరవై రెండున్నర చెప్తాను.
ఇరవై రెండున్నర జత.
ఇరవై రెండున్నర.
ఎన్ని ఉన్నాయి మొత్తమా?
యాభై నలభై ఎనిమిది ఉన్నాయి.
నలభై ఎనిమిది యాభై ఉంటాయి.
ఇరవై ఇరవై
రెండున్నర చెప్తాను అన్న.
ఇరవై రెండున్నర జత.
రెండున్నర జత.
అడిగిరా ఏం రేటుకా?
అడుగుతున్నారు పద్దెనిమిదిన్నరతో ప పంతొమ్మిదికి.
నువ్వు లాస్ట్ రేటు
లాస్ట్ మేము ఇరవై ఒకటిన్నర మీద ఉండం.
ఇరవై ఒకటిన్నర, ఇరవై రెండున్నర చెప్పకమ్మా.
ఎవరునా?
కంపేట్ల కొత్తల ముదిగి బౌతల.
ఏడది? ముదుగుబోరులో. మీరు ముదుగుబో ఏరియా అంటే సరిపోతుంది.
ముదుగు బస్ సైడ్ పొట్టేళ్ళు ఇవన్నీ అన్నీ లోకల్ బ్రీడ్ పొట్టేళ్ళు
హోటళ్ళన్నీ లోకలే.
కాదు. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
చూడన్నా ఏం పదహైదు ఆరు కేజీలు పద్దెనిమిది కేజీలకి అవి తక్కువ ఏం లేవు.
పదహైదు పదహారు ఒక కేజీ అట్లా ఇట్లా ఎక్కచ్చు తగ్గచ్చు.
పదిహేడు ఏ ఒకటి ఒకటి చూడు ఎట్లా.
రైట్ రైట్, ఓకేనా, thank. పెద్ద సైజు పొట్టేళ్ళు కొమ్ములు తిరిగిన పొట్టేళ్ళు అయితే ఉందండి.
మొత్తం పెద్ద సైజు నెల్లూరు జోడిపి. ఏం రేటు ఉంటుందో ఏమో.
నా ఎట్లానా?
రైతు ఆయన రైతు నువ్వేనా? ఏం రేటు చెప్తే జత?
ఇరవై ఏడు చెప్పినా.
ఇరవై ఇరవై ఏడు జత.
ఏడు ఇరవై ఇరవై ఐదు కడుగుతున్నారు.
ఇరవై ఐదుకి అడుగుతున్నారు. నువ్వు ఎంత గీళ్ళు అనుకుంటున్నావు?
ఒక ఐదు నూలు ఎనుకో ఉంది అయిపోతుంది.
వెనుకో బాగుండాలి. నెల్లూరు జుడిపి కదా. ఎంత పడుతుంది?
ఎంతనా ఎంత ఎంత చెప్పినారా?
ఇరవై వేలు కడుగుతాను.
ఇరవై వేలకి అడుగుతున్నారా మీరు?
ఇరవై ఐదు, ఇరవై ఏడు చెప్పిన, ఇరవై ఏడు.
ఇరవై ఐదుకి. మీరు ఎంత చెప్పినారు? ఇరవై ఏడు వేలు. జత పొట్టేలు ఇరవై ఏడు వేలు అయితే చెప్పినారండి.
అడుగు.
ఏ రేట్ చెప్పినారు జత? జత ముప్పై రెండు చెప్పినావా?
ముప్పై రెండు చెప్తాను.
యా యా ఏరియా ఇవి? ఎక్కడివి?
బర్రేపల్లి.
బట్రేపల్లి ఏరియా. ముప్పై రెండు. ఎంత కడుగుతున్నాడా?
సంతలో
ఎందుకు అడుగుతాడు? కొనేవాడు ఉండాలా?
ఎంత కడుగుతున్నా?
ఏ పద్నాలుగు వేలు అడిగినా.
ఒకటి
ఒకటి పద్నాలుగు వేలతో
ఇరవై ఎనిమిది జత అడిగినావు. ముప్పై రెండు చెప్పినాడు ఆయన.
ఎంత చెప్పినారంట?
ముప్పై రెండు చెప్పినాడు, ఈయన ఇరవై ఎనిమిదికి అడుగుతున్నాడు. ఏం రేట్ చెప్తున్నా? ఇరవై ఒకటి. ఇరవై ఒకటి చెప్పినాడు. ఎంత కడిగిరే?
పంతొమ్మిది వేలతో అడుగుతాను అన్న.
పంతొమ్మిది చెప్పినాడు. ఇరవై వస్తాలే చెప్పు.
ఫోన్ నెంబర్ పెట్టు. Double eight nine seven two seven eight two four five.
Double eight nine seven two seven eight two four five.
Four five. ఇది ఫోన్ నెంబరా?
అంటే నీది నీ నీ దగ్గర ఎప్పుడు ఉంటాయా?
ఉంటాయి ఉంటాయి.
యా యా ఊరు?
మాది ముదిగిబ్బ.
ముదుగుబ్బ ముదుగుబ్బ.
ముదుగుబ్బ.
ఎంత చెప్తున్నావు ఇవేనా?
నా ఇరవై ఒకటి చెప్పినా.
ఇరవై ఒకటి చెప్పినావా?
ఇరవై పద్దెనిమిది.
ఏం రేట్కి అడుగుతున్నారా?
పంతొమ్మిది వేల మున్నూరుతో అడుగుతాను.
మీరు ఎట్లానా ఇద్దామని ఎట్లా ఇద్దామని?
అదే నూరు అట్లా ఇట్లా.
నూరు అట్లా ఇట్లా మూడు వందలతో అడుగుతున్నారు. ఐదు వందలు అయితే ఈడిస్తారు.
పెద్ద ఏం రేట్ చెప్తారు జత? జత పద్నాలుగున్నర చెప్పినావు జత. ఎంత ఎన్ని నెలల పిల్లలు ఇవి?
పద్నాలుగు వేల ఐదు వందలు.
మూడు నెలలు నాలుగు నెలల పిల్లలు ఇవి
మూడు నాలుగు నెలల పిల్లలు పద్నాలుగు వేల ఐదు వందలు జత పొట్టేలు అయితే చెప్తున్నారు కదిరి సంతలో ఈ వారం.
జత. నా ఏం రేట్ చెప్తున్నా జత? ఏం రేట్? ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు జత.
ఇరవై ఆరు వేలు అంటే ట్వంటీ సిక్స్ థౌజండ్ జోడి జత పొట్టేలు ఇరవై ఆరు వేలు అయితే చెప్తున్నారు.
ఎంత పడచ్చు నా తూకము మాంసము? ఇరవై కేజీలు పడచ్చు.
ఇరవై కేజీలు
ఇరవై కేజీలు పడచ్చు.
ఎట్లా అడుగుతున్నారన్నా? పన్నెండు వేలతో అడుగుతున్నారా? మీరు ఎట్లా ఇస్తామన్నా? పదమూడు వేలు
పదమూడు వేలతో అయితే ఇస్తారు, పన్నెండు వేలతో అడుగుతున్నారు.
చెప్పకమే ఇరవై ఆరు కదా.
ఇరవై ఆరు వేలు జత. పెద్ద బా ఏం రేట్ చెప్తున్నారు పెద్ద జత? జత ఇరవై ఒకటిన్నర చెప్పినావా జత?
ఇరవై ఒకటిన్నర చెప్తాను.
ఎన్ని కేజీలు పడచ్చు?
ఒకటి పదహైదు కేజీలు అట్లా వస్తుంది. పదహైదు పదహారు.
ఒకటి పదహైదు కేజీలు వస్తుంది. ఎంత చెప్తున్నారన్నా?
ఇరవై ఒకటిన్నర
ఇరవై ఒకటిన్నర నర వస్తుంది జత
ఇరవై ఒకటిన్నర. ఏది జత?
జత.
జోడి.
ఎంత కడిగిరి?
జత పొట్టేలు ఇరవై ఒకటిన్నర.
అది ఇరవై లోపల చెప్పండి సార్. ఇరవై లోపల.
ఇరవై లోపల.
ఇరవై లోపల చెప్పమంటున్నారా?
మీరు ఇరవై ఒకటిన్నర చెప్పినారు లాస్టా?
లాస్ట్ చెప్పేసి లాస్ట్
బేరం ఎంత చెప్తున్నారు?
ఇరవై మూడున్నర చెప్తాను.
ఇరవై మూడున్నర చెప్పకమ్మా, ఇరవై ఒకటిన్నర లాస్ట్.
మొన్న చెప్పినాము లాస్ట్ రేటు ఇరవై ఒకటిన్నర. ఏమి రేటు చెప్పినారు నా జత? ముప్పై మూడు వేలు చెప్పినావా?
మూడు వేలు అయితే చెప్తున్నారు.
పెద్ద సైజు పొట్టేళ్ళు, ఎర్ర పొట్టేళ్ళు.
ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అడుగుతున్నారా? ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా? ఇరవై కేజీలు వస్తాయి.
ఇరవై కేజీలు వస్తాలే, బాగున్నాయి.
మేసిండేటివి లేదు, జనాలు మేసిండేవి
ఇది సింధనూరా లేకుంటే మన పొట్టేళ్ళా?
ఇవి.
యా ఊరు చెప్పు?
గాలేడు కలవ
గాలిడికల్లు అంటే మన పక్కవే, మన పక్క
పక్కవే రాయచోటి రాయ గాలేడు. ఈ జాతి తూకాలు వస్తాయి, అవటం వస్తాయి
బాగా వస్తాయి ఇవి. ఎర్ర పొట్టేళ్ళు ఒకటి బాగా వస్తాయి, మాంసం బాగా పడుతుంది ఇళ్ళకు.
బాగా.
లాస్ట్ రేట్ ఏమే
ఇక అంటే ముప్పై ఒకటి ముప్పై ఒకటిన్నర.
అట్లా చెప్పిండేది ముప్పై నాలుగా.
ఊరిని అమ్మాలనుకునేవాడు వేలు వేలు అడ్డం చేసుకోకుండా.
పిస్పచార్ జోడ తీసుపచార తీసుపచార.